జై భారత్. నీ చేతిలో ఉన్నది నీది కాదు. నీ చేతుల్లో ఉన్నది నీది కాదు. అది చే జారిపోవచ్చు, ఎవరైనా లాక్కోవచ్చు. నీ నోటి వరకు వచ్చిందే నీది. నీ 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 నోటి వరకు వచ్చిందే నీది. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే అది కూడా నీది కాదు. నీ నోటి వరకు వచ్చింది కూడా జారిపోవచ్చు, పడిపోవచ్చు. నీ నోట్లో పడ్డదే నీది. నీ నోట్లో పడ్డదే నీది. అంటే జీవితం వచ్చినట్టు వస్తుంది, దగ్గరకు వస్తుంది, అయిపోయింది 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 కూడా, చట్నీ అమ్మ అంతా అయిపోయింది, లాస్ట్కి లాస్ట్కి మిస్ అయిపోయింది. అది జీవితం. అయిపోద్ది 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 అనిపిస్తుంది. చివరి ఆఖరికి నైంటీ నైన్ పర్సెంట్ తర్వాత కూడా ఫెయిల్ అయిపోద్ది. అది జీవితం. So get ready.